స్లీపింగ్ టాబ్లెట్స్ అడిక్టివా, డేంజరస్సా? ఇది మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. హాయ్, నా పేరు doctor Vishnu Gade, కన్సల్టెంట్ సైకియాట్రిస్ట్, arete hospitals, Hyderabad. So lot of patients ఎవరైతే నా దగ్గరికి వస్తారో ఇన్సామ్నియా అంటే sleeping ప్రాబ్లమ్, sleeping డిసార్డర్తో వాళ్ళకు చాలా main concern will be sleep issue. అది ఇనిషియేషన్ అంటే ఆన్సెట్ అంటాం, నిద్రపోవడం వాళ్ళకి లేట్గా రావచ్చు, లేకపోతే 4-5 గంటల వరకు నిద్ర స్టార్ట్ కూడా కాదు. ఈవెన్ దో వాళ్ళు బెడ్ మీద ఉన్నారు, లైట్స్ ఆఫ్ చేశారు and proper sleep hygiene maintain చేయడానికి ట్రై చేస్తున్నారు. Second will be maintenance issue. Maintenance అంటే లాంగ్ sleep సైకిల్, కొన్ని అవర్స్ 4-5 అవర్స్ వరకు ఏదైతే మెయింటైన్ అవ్వాలో అది అవ్వదు. సో మిడిల్ ఆఫ్ the నైట్లో వాళ్ళు చాలామంది పేషెంట్స్ లేస్తుంటారు ఫర్ మల్టిపుల్ రీజన్స్, అండ్ దాని తర్వాత మళ్ళీ నిద్రపోవడం వాళ్ళకి చాలా ఇబ్బంది అవుద్ది. Third will be both starting onset problem, తర్వాత sleep maintenance problem. So sleeping tablets ఒక sleeping ఎయిడ్, దీన్ని బెంజోడైస్పిన్స్ అంటాము, జెడ్ డ్రగ్స్, చాలా రకాలు ఉన్నాయి మన దగ్గర డ్రగ్స్ which psychiatrist prescribe చేస్తారు for medical purposes only. Now pros and cons చెప్దాం. దీంట్లో స్లీపింగ్ టాబ్లెట్స్ ఇండివిజువల్గా అయితే ఏదైతే ఇవ్వము మనము, దాన్ని ఎస్ఎస్ఆర్ఐస్ కానీ లేకపోతే అండర్లైనింగ్ ఏదైనా వేరే డిసార్డర్ ఉంటే అది రూల్ అవుట్ చేసి దాంతో అడ్జువెంట్ లాగా ఇస్తాం, అంటే ఒక యాడ్ ఆన్ లాగా. So always primary rule is underlying primary కాజ్కి మనం దోలాడి వెతికి దాన్ని ట్రీట్ చేయాలి, not just the insomnia or the sleeping disorder. Now చాలామంది స్లీపింగ్ టాబ్లెట్స్ ప్రిస్క్రిప్షన్తో కొనాలి, కానీ కొందరు బయట XYZ సోర్సెస్తో కొనుక్కుంటున్నారు అని తెలిసింది. అండ్ మేము ప్రిస్క్రైబ్ చేసేది 1 వీక్ ఆర్ 2 వీక్స్కి వాళ్ళు 1-2 మంత్స్ వాడతారు, అది తప్పు. సో ఎలా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తాడో అలానే ఫాలో అవ్వాలి. 1 టాబ్లెట్ అంటే 1, 2 అంటే 2, 3 అంటే 3 అండ్ సో ఫోర్త్. కానీ కొందరు అడిక్షన్ వల్లనో లేకపోతే నెసెసిటీ వల్లనో అది సెల్ఫ్గా వాళ్ళే తీసుకుంటారు, and that is dangerous. So addiction ఏదైతే అవుతుందో స్లీపింగ్ టాబ్లెట్స్, అది ఏదైనా ఏజ్కి అవ్వచ్చు. It can be 18, 25, 30, even 50, 60 వాళ్ళకు కూడా అవుతుంది. So there is no age specificity దానికి. కానీ the reason why addiction అవుతుంది అంటే it is called tolerance. అంటే డ్రగ్ టాలరెన్స్ ఎప్పుడు అవుతుంది అంటే చాలా రోజుల వరకు ఒక డోస్, ఫర్ ఎగ్జాంపుల్ 5 మిలీగ్రామ్స్ వాడి వాడి ఆ బాడీకి అలవాటు అయిపోయి ఆ డోస్ ఇన్ఎఫెక్టివ్ అయిపోతుంది, ఎందుకంటే టాలరెన్స్ వల్ల. సో అప్పుడు ఏం చేస్తారు, ఆ ఒక టాబ్లెట్ పనిచేయట్లేదు కాబట్టి పేషెంట్స్ 2 గోళీలు వేసుకుంటారు. So it becomes 10 milligrams. అప్పుడు వాళ్ళకి మళ్ళీ నిద్ర రావడం స్టార్ట్ అవుతుంది. కానీ ఇది తప్పు. దీనికి మనము doctors, medical professional, psychiatrist are trained how to tackle this situation ఎప్పుడు టాలరెన్స్ కానీ అడిక్షన్ వస్తున్నప్పుడు. And there is a protocol or another method where we have to decrease the withdrawals or addiction. And tablets సడన్గా ఆపితే కూడా there is a risk of withdrawals because of severe addiction. అది సీజర్స్ కావచ్చు, నాజియా, హెడేక్, ట్రెమర్స్, చాలా మినిమల్ చెప్తున్నాం కానీ దేర్ సివియర్లో కూడా there can be delirium also. ఇది risks of addiction of benzodiazepines. కానీ ప్రోస్ కూడా ఉన్నాయి. When the patient is డిప్రెషన్లో కానీ లేకపోతే యాంగ్జైటీలో or severe stress in the work place, లో డోసెస్లో మనం స్టార్ట్ చేసి దీన్ని అడ్జువెంట్ లాగా వేరే డ్రగ్స్తో మనం ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో, we see very good improvement faster. Individual monotherapy కన్నా డ్యూయల్ డ్రగ్ థెరపీతో కొంచెం ఫాస్టర్ రెస్పాన్స్ వస్తుంది పేషెంట్స్లో. అండ్ తర్వాత when the patient is okay or sub threshold సిమ్టమ్స్తో మనం ఆ టాబ్లెట్స్ మెల్లమెల్లగా ప్రోటోకాల్ ప్రకారంగా టేపర్ చేస్తూ తీయవచ్చు, ఒకటేసారి ఆపకూడదు. If you have any problems with insomnia, please reach out to your mental health professional. Thank you.